నా పేరు జి అక్షయ, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మేము 250 నుంచి 300 దాకా మేము ఇక్కడ స్టూడెంట్స్ ఉంటాం. ఇక్కడ క్లాస్. నా పేరు జి అక్షయ, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ మాకు వర్షాలు పడటం వల్ల ఇక్కడ క్లాసులు అన్నీ నీళ్ళు పోతున్నాయి. మేము క్లాసులలో ఉండడం వల్ల మాకు సరిపోవడం లేదు. గవర్నమెంట్, మేము 250 నుండి 300 మధ్యలో ఉంటాము. మేము అసలు క్లాసులు మాకు సరిపోవడం లేదు. గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మాకు ఈ క్లాసులు కట్టిస్తే మేము మంచిగా చదువుకొని పౌరులం.
మండలం, జగిత్యాల జిల్లా, మెటుపల్లి మండలంలో మేము చదువుతున్నాము. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా. నా పేరు నిషరి. మా స్కూల్ పాఠశాల ఇంతవరకు ఇది స్టార్ట్ చేసారు కానీ ఇంతవరకు దాన్ని కంప్లీట్ చేయడం లేదు. గవర్నమెంట్ కొద్దిగా చూసుకొని దాన్ని పూర్తి చేయాల్సింది కోరుతున్నాను. మాకు పాత భవనం అనేది కొద్దిగా క్లాస్ రూమ్స్ సరిపోవడం లేదు. స్ట్రెంత్ అనేది ఎక్కువ అయిపోయింది. అట్లనే ఇక్కడ నుంచి కొన్ని వాటర్ వస్తాయి వర్షం పడినప్పుడు. అట్లనే మాకు ఇప్పుడు కొత్త భవనం అనేది స్టార్ట్ అయితే గిన క్లాసులన్నీ మంచిగా అవుతాయని అనుకుంటున్నాను.
పేరు జి అక్షయ, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ మాకు పాత భవనాలు ఉన్నాయి. మా క్లాస్కి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ వర్షాలు, ఇది మాకు వాటర్, ఇది క్లాస్లోకి నీరు వస్తుంది. ఇక్కడ కొత్త భవనం ఇక్కడ సగమే కట్టేసి ఆపేసిండ్రు. ఇది గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మాకు ఇది కట్టిస్తే మాకు మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ టాయిలెట్స్ ప్రాబ్లం అవుతుంది. గర్ల్స్కి మాత్రం ఫుల్ ఇబ్బంది అవుతుంది. క్లాసులు మంచిగా చేపిస్తే మేము ఇంకా బాగా చదువుకొని ఇంకా మేము కొత్త కొత్త అన్నీ కనిపెట్టి మేము స్కూల్ పేరు నిలబెడతాం. నా పేరు జి అక్షయ, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ పాత బిల్డింగ్ కడితే ఇక్కడ పాత బిల్డింగ్ ఉంది. మాకు క్లాసులకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ కొత్త బిల్డింగ్ కట్టింది కానీ సగమే ఆపేసిండ్రు. అక్కడ కూర్చున్నా కానీ వాటర్ పడతాయి. ఇక్కడ క్లాస్లో నీళ్ళు వస్తాయి. మళ్ళీ ఇప్పుడు మాకు కాంప్లెక్స్ మీటింగ్ అయినప్పుడు ఇది వేరే క్లాస్లో కూర్చుని పెడితే ఇప్పుడు వేరే క్లాస్లో అది మా క్లాస్కి ఇట్లా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇప్పుడు వేరే ఇంకా ఎక్స్ట్రా రూమ్స్ కట్టియాలని.
గత ఎన్ని రోజుల నుంచి మీకు ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ?
ఇది ఇంకా ఒక నెల 2 నెలల నుంచి.
ఎంతమంది ఉంటారు సుమారు?
360.
ఓకే.
నేను MD Salimuddin, ZPHS Urdu medium Metpally ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. గత 2 సంవత్సరం నుంచి మా బిల్డింగ్ పూర్తి కాలేదు. అట్టి స్లాబ్ వరకు వేసి కాంట్రాక్టర్ బిల్ రాక ఆపేసారు. అలా దానిలో కొత్త గవర్నమెంట్ కూడా మార్పు అయింది. కానీ మనకి ఇప్పుడు చాలా కష్టమవుతుంది. ఉన్న బిల్డింగ్ కూడా మొత్తం పాత బిల్డింగ్ ఉండటం వల్ల పిల్లలు కూర్చునే ఇబ్బంది అవుతుంది. క్లాస్ నడపడం కష్టం ఉన్నది. వర్షం వచ్చినప్పుడు పిల్లలు బయట కూర్చున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి దీన్ని తొందరగా పూర్తి చేస్తే బాగుంటుంది. పిల్లలకు కూడా న్యాయం జరుగుతూనే ఉంటుంది. స్లాబ్ కూర్చోడానికి కింద పడుతున్న పిల్లల మీద కొంచెం డేంజర్ స్థితిలో ఉన్నది. అయినా మేము నడుపుకుంటున్నాం. దయచేసి అది కొత్త బిల్డింగ్ పూర్తి చేస్తే బాగుంటుంది.
నమస్కారం. నేను మెట్పల్లిలో ఉన్న జిల్లా పరిషత్ బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు. నా పేరు కనకతార. మా పాఠశాల మన ఊరు మనబడి, మన ఊరు మన బస్తీ మనబడి అనే కార్యక్రమం కింద పాఠశాల నిర్మాణంకై నిధులు మంజూరు అయినప్పటికీ అది అర్ధాంతరంగా కట్టి ఆపివేయడం జరిగింది. 2 స్లాబ్ల వరకు పోసిండ్రు. ఇక తరగతి గదుల నిర్మాణం పూర్తి అయితలేదు. పాఠశాల తరగతి గదుల ఆవశ్యకత చాలా ఉందండి. చాలా కష్టమవుతుంది మాకు. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు మీడియాల్లో మా పాఠశాల నిర్వహించబడుతుంది. 10 తరగతి గదులకు మాకు 5 తరగతి గదులు, ఒక ఆఫీస్ తరగతి, ఒక ఆఫీస్ గది మాత్రమే ఉంది. ప్రతి గదిలో ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఒకవైపు, తెలుగు మీడియం పిల్లలు ఒకవైపు కూర్చోబెట్టి పాఠాలు చెప్పడం జరుగుతుంది. ఒకసారి తెలుగులో, ఒకసారి ఇంగ్లీష్లో చెప్తూ ఒకే తరగతి గదిలో 2 మీడియాలు నిర్వహిస్తున్నాం. మాకు ఈ అర్ధాంతరంగా ఆపివేసినటువంటి భవన నిర్మాణం పూర్తి చేసి పాఠశాలకు న్యాయం చేసి మాకు వసతి కల్పించాలని కోరుకుంటున్నాం. అదిగాక 250 మంది విద్యార్థులున్న మా పాఠశాలకు టాయిలెట్స్ చాలా బాగా ఉన్నాయండి. టాయిలెట్ సౌకర్యం లేదు. అవి రిపేర్ ఉన్నాయి. ఇప్పటికీ 2 సార్లు 3 సార్లు రిపేర్ చేయించినప్పటికీ దాన్ని శిథిలావస్థకు వస్తున్నాయి అవి. వాటి వల్ల కూడా బాగా ఇబ్బంది అవుతుంది. అంతేకాక మన బాలికల పాఠశాలకు సంబంధించిన 2 తరగతి గదులు ఉర్దూ మీడియం ఆనుకొని ఉన్నాయి. అవి ఉర్దూ మీడియం గదులు కూల్చినప్పుడు అవి వాళ్ళు వాడుకుంటామంటే ఇవ్వడం జరిగింది. కానీ తిరిగి మాకు ఈ తరగతి గదుల సమస్య ఉన్నా కానీ మా గదులు మాకు ఇవ్వమంటే వాళ్ళు కూడా ఇవ్వడం లేదు. ఈ విధంగా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాం. మాకు న్యాయం చేయాల్సిందిగా అధికారులను కోరుతున్నామండి. ప్రభుత్వం కూడా వీలైనంత తొందరగా ఈ పాఠశాల నిర్మాణం పూర్తి చేసి ఈ బాలికలకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే వాళ్ళు ఏం చెప్పారు మీకు?
ప్రభుత్వం దగ్గర అదే నిధులు లేవు, బడ్జెట్ లేవు అని చెప్పడం జరిగిందండి. మాకు చెప్పడం కాదు, ప్రజలందరూ.
ఏమైనా హామీ ఏమన్నా ఇచ్చిర్రా ఇదివరకు నాయకులు?
హామీలు ఏం లేవు, హామీలు ఏం లేవు. కాంట్రాక్టర్ని అడిగితే వారు ఇప్పటివరకు కట్టినటువంటి వాటికే ఇంతవరకు డబ్బు రాలేదు, వాటికి వడ్డీలు కట్టలేక మేము ఊరేసుకునే పరిస్థితి ఉందమ్మా అని బాధపడ్డారు. దగ్గర దగ్గర 50 లక్షల దాకా నిర్మాణపు డబ్బులు రాలేదని బాధపడ్డారు.
ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కానీ ఏదైనా హామీ ఇవ్వడం జరిగిందా మీకు ఏమన్నా?
ఏమి ఇవ్వలేదు. వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం, మా సమస్యను తీసుకెళ్ళినాం. తరగతి గదుల సమస్య, ఉర్దూ మీడియం ఆనుకొని ఉన్న మా పాఠశాల తరగతి గదుల గురించి, టాయిలెట్స్ గురించి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి వెళ్తామని మాత్రం చెప్పారు.